ఎప్పట్లాగే ఒకరోజు బృందావనంలోని పిల్లలు గోవులతో అడవికి వెళ్లారు. అక్కడ మడుగు దగ్గరలో గోవులు మేత మేస్తున్నాయి. యమునా నదికి ఆనుకొని ఆ నీటి మడుగు ఉంది. ఆ మడుగులో కాళీయ అనే భయంకరమైన విషసర్పముంది. ఆ సర్పం విడుదల చేసే విషగాలులకు ఆ మడుగుపైన తిరిగే పక్షులు కూడా చనిపోతున్నాయి. ఆ నీటిని తాగిన పశువులు చనిపోతున్నాయి. విషం వేడికి మడుగులో ఉన్న నీళ్లు ఎప్పుడూ వేడిగా మరుగుతూ ఉంటాయి. ఈ ప్రకృతి జలాలను అందరికోసం ఇచ్చింది. ఇలా ఒకరి ఆధీనంలో ప్రకృతి వనరులు ఉండడం నేరం. అందుకే కృష్ణుడు ఆ కాళీయుడిని సంహరించాలని, ఆ మడుగులో నీళ్లు అందరికీ అందాలని అనుకున్నాడు. ఆ మడుగు దగ్గరలో ఒక కడిమి చెట్టు ఉంది. ఆ చెట్టు ఎక్కి అక్కడి నుంచి ఆ మడుగులో దూకాడు. నీటిలో కృష్ణుణ్ణి చూసిన కాళీయుడు ఆ మాధవుణ్ణి ఇష్టం వచ్చినట్లు తన కోరలతో కాటేశాడు. కాని కృష్ణుడికి ఏమీ కాలేదు. తన పొడవైన శరీరంతో కృష్ణుణ్ణి గట్టిగా కాళీయుడు చుట్టేశాడు. వినీ టాయ్స్ అమెజాన్లో కూడా లభ్యం.